వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి ఆదర్శ మాల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని గురువారం ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాల సంక్షేమ సంఘం అధ్యక్షులుగా పండగ నిరంజన్, ఉపాధ్యక్షులుగా పండుగ నరసింహస్వామి, కోశాధికారిగా పండగ ఎల్లయ్య, ఆర్గనైజింగ్ పండగ మహేష్లను ఏకగ్రీవంగా సంఘ సభ్యులు ఎన్నుకున్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన వారిని సభ్యులు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘ బలోపేతం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తామన్నారు. తమ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అట్లా అడగరా మళ్ళీ అట్లా వాడిని కూడా తీయను. ఫోన్ తీసుకో నరేందర్, అట్లనే ఉండని లైన్లో తీసుకోండి.
ఈరోజు ఒకటి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రోజున ఆదర్శమాల సంక్షేమ సంఘం అధ్యక్షునిగా పండుగ నిరంజన్ నన్ను ఎన్నుకున్నందుకు చిట్టి సభ్యులందరికీ కృతజ్ఞతలు. సిటీలో సిటీలో ఏదైనా కులంలో ఏదైనా సమస్య ఉన్నా అన్ని విధాలుగా సహకరిస్తానని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గౌరవ చిట్టి సభ్యులకు తెలియజేయనిదేమనగా, ఈరోజు నన్ను ఆదర్శ మాల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు గ్రూప్ సభ్యులకు అందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు.